దైవాంశం the horror serial episode number six, పుస్తక రహస్యం. జరిగిన కథ. చైతన్య, వరుణ బెంగళూరులో ఒక ఇంట్లో ఉన్నారు. చైతన్యను బయటికి పంపించి వరుణ తండ్రి ఇచ్చిన పుస్తకాన్ని తెరిచింది. సుబ్రహ్మణ్యం గారు తనకి విద్య నేర్పిన గురువుగారని సమస్య తీర్చడానికి రప్పించారు. ఎన్నో సంవత్సరాలుగా కదలిక లేని తన పెద్ద కూతురు సుప్రజలో గురువుగారు ఇంట్లో అడుగుపెట్టగానే చిన్న కదలిక కనబడింది. సుప్రజకు ఆ పరిస్థితి రావడానికి కారణం ఏమిటి అనేది గురువుగారు వివరించారు. ఇక తర్వాత భాగం వినండి. సుబ్రహ్మణ్యం, మనం ఇప్పుడే ఆ ఇంటికి వెళదాం అన్నారు సుబ్రహ్మణ్య స్నేహితుడు సుందరం. ఇప్పుడేనా? టైం రెండవుతుంది, కార్యక్రమం నాలుగింటికి అనుకున్నాం కదా అన్నారు సుబ్రహ్మణ్యం. ఏం పర్వాలేదు, ఇప్పుడే వెళ్దాం పదండి అన్నారు సుందరం. మారు మాట్లాడకుండా మోహన్తో కలిసి సుబ్రహ్మణ్యం గారు మిగతా నలుగురు స్నేహితులు చైతన్య ఇంటికి వెళ్ళారు. సమయం రెండున్నర అవుతోంది. ఇంట్లోకి వెళదామా అన్నారు సుబ్రహ్మణ్యం గారు. వద్దు, మాకు విడిది ఎక్కడ ఏర్పాటు చేశారు అని అడిగారు సుందరం. ఇదిగో ఈ గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేశాం, అటు వెళ్దాం పదండి అని అందరినీ అటుగా తీసుకువెళ్లారు సుబ్రహ్మణ్యం గారు. ప్రమదగణాలే మారు రూపులో వచ్చారా అన్నట్లుగా ఉన్నారు ఆ నలుగురు. ఆ వచ్చస్సు చూస్తే ఎంతటి వారైనా నమస్కారం చేయవలసిందే. ఇంట్లోకి వచ్చిన వాళ్ళు ఇల్లంతా కలిగి చూశారు. అలా కూర్చుని ఎన్ని సంవత్సరాలుగా ఎలా ఉంది ఏమిటి అని చిన్ననాటి స్నేహితులుగా మాట్లాడుకున్నారు. కాసేపటికి అలా నడుము వాలుస్తామని ఇద్దరు గదిలోనికి వెళ్ళారు. మీరు వెళ్ళి కాసేపు పడుకోండి, రేపు గురువుగారు రావటం లేదు కాబట్టి కార్యక్రమం నెమ్మదిగా మొదలు పెడదాం అని సుందరం అన్నారు. ఆయన మాటలకు అది కూడా నిజమే, నిద్ర సరిగా లేకపోతే జపం సరిగా ఉండదు అని, సరే నేను మోహన్ ఈ గదిలో ఉంటాము, మీకు ఏ అవసరం వచ్చినా ఒక్క పిలుపుతో వస్తాం అని సుబ్రహ్మణ్యం గారు మోహన్ మరో గదిలోనికి వెళ్ళారు. సుందరంకి నిద్ర తక్కువ. అందులో ఏదైనా పనిలోకి దిగాడంటే అది పూర్తయ్యేదాకా కంటి మీద రెప్పవాల్చడు. అంతా విశ్రాంతి తీసుకోవడానికి గదిలోకి వెళ్లడంతో లేచి ఇల్లంతా కలియ తిరిగాడు. అక్కడ మెట్లు కనబడేసరికి దాని గుండా మేడపైకి వెళ్ళాడు. అంతా చూశాడు. చైతన్య ఇల్లు తను ఉన్న స్థలం నుండి చాలా బాగా కనబడుతుంది. అక్కడే పద్మాసనంలో కూర్చుని మెడలోని జపమాల తీసి మంత్రోచ్చారణ మొదలుపెట్టాడు. ఎంతసేపు అలా కూర్చున్నాడో తెలియదు కానీ కళ్లల్లో ఒక నీడ కనపడింది. ఎంత ప్రయత్నించినా అది ఏమిటో తెలుసుకోలేకపోతున్నాడు. పట్టుదల ఎక్కువైంది. హఠాత్తుగా భుజం మీద ఏదో పాకుతున్నట్లుగా అనిపించింది. చూశాడు. పాములా అనిపించింది.
వెంటనే విపరీతమైన గాలి. ప్రక్కనే ఉన్న వేప చెట్టు విరిగిపడుతోందా అనిపించేంతగా గాలి వీస్తోంది. కాస్త కంగారు పడ్డా వెంటనే సంభాళించుకున్నాడు. మళ్ళీ ఆ మేడవైపు చూడగానే అదిరిపడ్డాడు. అదే నీడ గాలిలో తేలుతోంది. ఏమిటది? దయ్యమా? గాలినా? వాటికంత బలం ఉండదు, తన ముందు నిలబడే ధైర్యం ఉండదు. మరి ఏమిటిది? ఏదైనా ప్రయోగమా? ఒకవేళ ప్రయోగమే అయితే ఈ పాటికి నాకు తెలియాలి కదా. మరేమిటి అనుకుంటూ ఉండగా హఠాత్తుగా పెద్దగా నవ్వు వినబడింది. ఆ నవ్వుకి ఏమాత్రం చలించలేదు సుందరం. కళ్ళు మూసుకుని ఆ నవ్వుని అంచనా వేయడానికి ప్రయత్నిస్తున్నాడు. గులకరాల శబ్దంలా ఉంది. ఆడ మగ అనేది తెలియటం లేదు ఆ స్వరం. సుందరం అని పిలుపుతో వెనుతిరిగి చూశాడు. అక్కడ ఎవరూ లేరు. మంచిది, మన పోరాటం చేసేటప్పుడు ఒకరికొకరు పరిచయం చేసుకోవడం ముఖ్యం. నిన్ను నువ్వు పరిచయం చేసుకుంటే చాలా మంచిది అని ఈసారి ఇంకా పెద్దగా మళ్ళీ ఆ నవ్వు వినిపించింది. ఏయ్ ఆపు అని గట్టిగా అరిచాడు సుందరం. నవ్వు ఆగింది, గాలి ఆగింది. సన్నగా ఏడుస్తున్న గొంతు గాలిలో కలిసిపోయింది. చైతన్య మీటింగ్కి బయటికి వెళ్లటంతో పుస్తకం తెరిచి చదువుతుంది వరుణ. అది తెరిచి చూడగానే అందులో ఉన్న చేవ్రాత తన తండ్రిదే అని తెలుసుకుంది. అమ్మా వరుణ, చైతన్య ఇంట్లో ఏదో దుష్టశక్తి ప్రవేశించింది. అది ఏమిటో ఎందుకు వచ్చిందో నా మనసుకు తట్టడం లేదు. ఎవరికైనా అపాయం ఉందా లేదా కూడా తెలుసుకోలేకపోతున్నాను. అందుకే మా గురువుగారిని రమ్మని ఆహ్వానించాను. వారు నేను కలిసి కొన్ని పూజా కార్యక్రమాలు చేయాల్సి ఉంది. నువ్వు మాత్రం చైతన్యని అంటుపెట్టుకుని జాగ్రత్తగా ఉండు. నువ్వు చిన్నప్పటి నుండి నన్ను అడిగేదానివి గుర్తుందా? నాన్న నాకు ఏదైనా ఉపదేశం ఇవ్వండి అని. ఆ సమయం వచ్చిందని నాకు అనిపిస్తుంది తల్లి అని చదివి ఒకసారి తన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంది వరుణ. ఊహ తెలిసినప్పటి నుండి తండ్రిని సతాయిస్తూ ఉండేది వరుణ. తండ్రి పూజ చేసినంతసేపు ఆయన పక్కనే కూర్చునేది. ఆయన ఎంతసేపు చేస్తే తాను అంతసేపు ధ్యానం చేస్తూ ఉండేది. మంత్రం తెలియదు కానీ ధ్యానం మాత్రం బాగా వంటబట్టింది. వరుణ ధ్యానంలో కూర్చుని అనేక ప్రదేశాలు చుట్టి వస్తూ ఉండేది. ఒకసారి ధ్యానంలో ఉండగా పూలు కోయడానికి పెరట్లోకి వెళ్ళింది. అది చూసిన వరుణ తల్లి ఒక్కసారిగా చాలా ఆశ్చర్యంగా నిలబడిపోయి వెంటనే భర్త దగ్గరికి వచ్చి పిలిచింది. ఆ దృశ్యం చూసిన సుబ్రహ్మణ్యం గారు సంతోషంగా ఆశ్చర్యంగానూ చూశారు. శబ్దం చేయకుండా ఇంట్లోకి వచ్చారు. నిలబడి తన కూతుర్ని చూస్తూ ఉండిపోయారు.
మామిడి చెట్టు అరుగుపైన కూర్చుని వరుణకి ధ్యానం చేయటం అలవాటు. రోజులాగానే ఆ రోజు కూర్చుని ధ్యానం చేస్తూ అరుగుపై నుండి నాలుగు ఇంచులు గాలిలోకి లేచింది. ఆ దృశ్యం చూసేవాడికి ఆశ్చర్యం, అనుభవించేవాడికి ఆనందం కలుగుతుంది. ఇంకా అలాగే ఉంటే ఇబ్బంది అని సుబ్రహ్మణ్యం గారు కూడా ధ్యానంలోకి వెళ్లారు. వరుణని కనిపెట్టడానికి అతనికి ఎంతోసేపు పట్టలేదు. అమర్నాథ్ గుహలో శివయ్య ముందు కూర్చుని ఉంది. ఆ ప్రదేశం చూసి మైమర్చిపోయింది. అమ్మా వరుణ అన్న పిలుపుతో మెల్లిగా కళ్ళు తెరిచింది. ఎదురుగా నిలబడ్డ తండ్రిని చూసి ఆనందంగా తన అనుభవాన్ని చెప్పడానికి ప్రయత్నించింది. ఇది అర్థం చేసుకున్న తండ్రి కూతురు చేయి పట్టుకుని, మొదట ఆ శివయ్యకు నమస్కారం చేసుకో తల్లి అన్నారు. ఇద్దరు కలిసి నమస్కారం చేసుకుని నెమ్మదిగా తిరిగి వచ్చారు. వరుణ, నీ జన్మ ధన్యమైంది తల్లి. ప్రతి ఆత్మ ఇదే కోరుకుంటుంది. నువ్వు చాలా అదృష్టవంతురాలివి అని ఆశీర్వదించారు. ఆ తర్వాత ఇద్దరు ఒకేసారి ధ్యానం నుండి లేచారు. వరుణకి జరిగిందంతా జ్ఞాపకం వచ్చింది. మళ్లీ పుస్తకంలో ఉన్నది చదవటం మొదలుపెట్టింది. నీవు చదివిన ప్రతి పదాలు పైకి చదవకు, మనసుతోనే చదువు. రేపు దశమి శుక్రవారం. చక్కగా తలంటుకుని ఉదయం సమయంలో పసుపు వస్త్రాలు ధరించి పూజలు కూర్చో తల్లి. నీవు ధ్యానం చేసుకోవడానికి తన మంత్రోపదేశం ఆ జగన్మాత ఇస్తుంది. ఎంతసేపు వీలైతే అంతసేపు నువ్వు ధ్యానంలో నిమగ్నమవు. ఎన్నో జన్మల సుకృతం ఉంటే కాని అమ్మవారి అనుగ్రహం దొరకదు. నీవు అదృష్టవంతురాలివి. రేపు ఉదయం ఐదు గంటలకల్లా పూజ ప్రారంభం కావాలి. భక్తి శ్రద్ధలతో అమ్మను ధ్యానంతో అర్చించు. జగన్మాత అనుగ్రహ ప్రాప్తిరస్తు అని వ్రాసి ఉంది ఆ పుస్తకంలో. ఇంత చిన్న ఉత్తరం ఇంత పెద్ద పుస్తకంలో రాసి పంపారు నాన్నగారు, ఎందుకు అనుకుంది. మరో పేజీలో అమ్మ పటం ముందు పసుపు కుంకుమ పెట్టి పుస్తకం కూడా ఉంచి కూర్చోవాలి అని ఉంది. మిగతా పేజీలు అంతా తెల్లగా ఉన్నాయి. ఏం చెప్పబోతున్నారు, ఏం చేయబోతున్నారో నాకు అర్థం కాలేదు. కానీ చెప్పింది చెప్పినట్లు చేయటం నా ధర్మం అనుకుంది వరుణ. మనసులో దృఢమైన విశ్వాసం ఉన్నవారికి వారు పూజించే దైవం ఇప్పుడు తోడుగా ఉంటుంది. ఇందులో పూజకు కావలసినంత కొంత సామగ్రి రాశాను, తెప్పించుకోవటమో లేదా తెచ్చుకోవడమో చేయి తల్లి అనుంది. వరుణ ఆ లిస్టు చూసింది. అత్తయ్య మామయ్య ఉండే ఇల్లది, దాదాపు అన్నీ ఉన్నాయి. కొన్ని వెళ్ళి తెచ్చుకోవాలి అని అనుకుని అవి తెచ్చుకోవడానికి వెళ్ళింది. అన్నీ దగ్గరలోనే దొరికాయి. పెద్దగా కష్టపడాల్సి రాలేదు. అమ్మ దయ అనుకుంటూ ఇంటికి వచ్చి తాళం తీసి కూర్చుంది. ఇంతలో కారు శబ్దం రావడంతో ఆ పుస్తకాన్ని దాచిపెట్టింది వరుణ. చైతన్య అన్నట్టుగానే ఫోన్కి రింగ్ ఇచ్చాడు. వరుణ వెళ్ళి తలుపు తీసింది. చికాకుతో లోపలికి వచ్చిన చైతన్యం చూసి ఏదో జరిగి ఉంటుందని కాస్త ఊహించగలిగింది. ఇద్దరు కలిసి మౌనంగా భోజనం చేశారు. చైతన్య తన గదిలోకి వెళ్ళి పడుకున్నాడు. వరుణకి నిద్ర రాక కాసేపు అలా హాల్లోనే కూర్చుంది. తన చిన్నతనంలో జరిగిన సంఘటనను ఒక్కొక్కటిగా జ్ఞాపకాలకు తెచ్చుకుంటుంది.
వరుణ తాతగారు అమ్మవారి ఉపాసకులు, దశమహావిద్యల అనుగ్రహం పొందినవారు. ఎంతోమంది శిష్యులుగా ఉంటామని ఆయన అనుగ్రహం కోసం వచ్చేవారు. కానీ అలా వచ్చిన వారిని అందరినీ శిష్యులుగా స్వీకరించేవారు కాదు. ఎన్నో పరీక్షలు పెట్టేవారు. అందులో కొంతమందిని మాత్రమే ఆయన శిష్యులుగా చేసుకున్నారు. అందులో కొంతమంది శిష్యులు ఆయన కూడా తిరుగుతూ ఉండేవారు. పెద్ద ఆయన పిలిస్తే అమ్మవారి పలికేదని అందరూ అంటుండేవారు. అప్పటికే వరుణ చాలా చిన్నపిల్లని అవటంతో అప్పట్లో నాకు తెలిసేది కాదు. వారు వారి శిష్యులకు చెప్పే మంచి మాటలు వరుణకి, వరుణ అక్కయ్య అయిన సుప్రజ ఇద్దరూ శ్రద్ధగా వినేవాళ్లు. వారి మాటల ప్రభావం సుప్రజపై చాలా ఉండేది. తనకి అప్పుడు పన్నెండేళ్ల వయసు. తాతగారితో పాటు తెల్లవారుజామున నాలుగింటికి లేచేది. వాళ్ళ తాతగారు ఏం చేస్తున్నారో అని అన్నీ గమనిస్తూ ఉండేది. వారితో పాటు ధ్యానంలో కూర్చోవడానికి ప్రయత్నించేది. చిన్న వయసు నుంచి ఆ శ్రద్ధ, భక్తి చూసి పెద్దవారు కూడా సుప్రజని ప్రోత్సహించేవారు. సుప్రజ అలా ధ్యానంలో కూర్చున్నప్పుడు చూస్తే బాల అమ్మవారిలా కనిపించేది. అలా చూస్తున్న పెద్దానికి ఎంతో ఆనందంగా ఉండేది. వరుణ తాతగారు ఒక యోగిలా ఉండేవారు. తన స్నేహితులతో చైతన్య ఇంటికి చేరుకున్న సుబ్రహ్మణ్యం గారికి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి? తండ్రి ఇచ్చిన పుస్తకంలో ఉన్నదాన్ని వరుణ పాటిస్తుందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి దైవాంశం మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.